తీసుకుంటాం లోకేష్ అన్నయ్య అన్న.
ఆ!
తీశారు.
ఆ!
సర్లే అన్నారు. డబ్బులు పడినాయి అన్న. ఆ పన్ని అన్న.
ఆ! ఆ!
అంతే.
ఎలా మాట్లాడుతున్నారు అసలు లోకేష్ గారు మీతో?
బాగానే మాట్లాడారు.
బానే మాట్లాడుతున్నారా? ఇదే మొదటిసారి మాట్లాడడం? ఇంతకు ముందు ఎప్పుడైనా మాట్లాడావా?
ఫస్ట్ ఒక్కసారి మాట్లాడా, ఇది సెకండ్ టైం.
ఆ! ఆ! ఫోటో ఇంతకుముందు తీసుకున్నావా? ఇదే మొదటిసారా?
ఫస్ట్ ఒక ఫోటో తీసుకున్నా, తర్వాత ఇది.
ఎందుకు అంతకుముందు తీసుకున్నావు కదా! మళ్ళా ఎందుకు తీసుకున్నావు?
ఇంకోసారి ఉండిద్దా అని.
ఇంకోసారి ఉండదు. ఇష్టమా ఆయనంటే నీకు? హ్మ్. ఎవరైనా సినిమా హీరోలు లైక్ చేస్తారా? ఆయన ఒక ఎమ్మెల్యే కదా! అంటే రాజకీయ పొలిటీషియన్ లీడర్ కదా! ఒక మంత్రి కదా ఆయన.
ఏం అవదు, నాకు ఇష్టం, అందుకని ఫోటో.
ఇష్టమా? హ్మ్. ఎందుకు ఇష్టం? ఒక కారణం ఉంటది కదా! ఇష్టం ఉండడానికైనా.
ఏమో తెలీదు, ఎప్పుడు చూడలా, అందుకనే తీసుకున్నా.
హ్మ్. ఆయన మీ ఎమ్మెల్యే తెలుసా పోనీ?
తెలుసు.
మీకు ఎమ్మెల్యే ఆయన. హ్మ్. నువ్వు ఏ స్కూల్ చదువుతున్నావు నువ్వు?
బాగా గవర్నమెంట్.
గవర్నమెంట్ స్కూలా? సో, ఆయన మీకు కూడా మినిస్టర్‌గా ఉన్నారు మరి. మరి గవర్నమెంట్ స్కూల్‌లో ఏమైనా మార్పొచ్చిందా? చేంజెస్ వచ్చాయా ఏమైనా? సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారు.
పెడుతున్నారు, మజ్జిగ అన్నీ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కూరలు, పప్పు, సాంబార్ అన్నీ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. అన్నీ బావుంటున్నాయా? టేస్ట్ ఉంటున్నాయా? ఇంతకుముందు అన్నం ఎట్లా ఉండేది? ఇప్పుడు లోకేష్ గారు రాకముందు?
అది పప్పు సాంబార్ అవేం లేదు.
హ్మ్. నువ్వేం లేవు. ఇప్పుడు ఎక్కువ రకాలు పెడుతున్నాయా?
లోకేష్
ఆ!
అన్ని లోకేష్ గారు అన్నీ వచ్చిన తర్వాత సాంబారు, పప్పు, ఎగ్ ఫ్రై అన్నీ పెడుతున్నారు.
హ్మ్. అన్నీ పెడుతున్నారు. ఇంకా బుక్స్ కూడా ఇస్తున్నారంట. యూనిఫార్మ్ ఇవన్నీ ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
బావున్నాయా?
బాగున్నాయి.
ఆ! ఇంతకుముందు ఉన్న యూనిఫార్మ్‌కి ఇప్పటికి ఏంటి తేడా అసలు?
అంతకు ముందుది బాయ్స్ది వేరే, మాది వేరే. ఇప్పుడు బాయ్స్ కలిపి మాది కలిపి ఒకటే.
ఒకటే. ఒకటే యూనిఫార్మ్ ఇస్తున్నారు. క్వాలిటీగా ఉన్నాయా?
బాగున్నాయి.
బుక్స్ ఎలా ఉన్నాయి? బుక్స్ కూడా బావున్నాయా?
బాగున్నాయి.
మీకు వెయిట్ తగ్గించారంటే ఇంతకుముందు ఎక్కువ బుక్స్ ఉండేవంట, ఇప్పుడు తగ్గించారంట నిజమేనా?
ఒక్క బుక్లో 3 సెమిస్టర్స్ ఉండేవి.
ఆ!
3 బుక్కులు ఉన్నాయి అంతే.
హ్మ్.
అన్ని సెమిస్టర్స్ కలిపి 2, 3 ఉన్నాయి.
హ్మ్. అంటే వెయిట్ తగ్గిందా మీకు?
తగ్గింది.
మరి ఇవన్నీ చేశారు గానీ మీకోసం లోకేష్ గారు. ఏం చెప్తావు లోకేష్ గారికి?
Thank you చెప్తా, అందుకనే ఫోటో తీసుకున్నా.
Thank you sir. ఓహో! అందుకేనా ఫోటో తీసుకున్నావు? ఓకే. హ్యాపీనా అయితే?
హ్యాపీ.
ఓకే. ఎట్లాంటి భోజనం పెడుతున్నారు మిడ్ డే మీల్?
బాగానే పెడుతున్నారు.
బాగానే పెడుతున్నారా? తింటున్నారా స్కూల్లో? టేస్ట్ ఉంటుందా?
ఉంటుంది సార్.
ఉంటుందా? బుక్స్ ఇచ్చారా?
ఇచ్చారు.
ఏమేమి ఇచ్చారు ఈసారి?
Bag, shoes, books, socks, bag, shoe అన్నీ ఇచ్చారు.
హ్మ్. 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 ఇవన్నీ ఇచ్చారా? బాగున్నాయా అవన్నీ?
బాగున్నాయి.
యూనిఫామ్ ఇవన్నీ బాగున్నాయా?
బాగున్నాయి.
ఇవన్నీ ఎవరిచ్చారు?
లోకేష్ అన్న.
లోకేష్ అన్నయ్య. ఓకే. ఏం చెప్తావు మరి లోకేష్ గారికి?
Thank you.
Thank you చెప్తావా? ఓకే. ఎప్పుడైనా అడిగారా మిమ్మల్ని గతంలో?
లేదు సార్, ఇదే ఈయన రావడమే ఫస్ట్ టైం.
ఆ! ఈయన అంటే ఏడాది కాలంలోనే ఈ సంవత్సర కాలంలో మీకు ఏం మంచి పథకాలు అందాయా లేదని చెప్పి అడుగుతున్నారు.
అసలు అడుగుతున్నారు. ఏ ఎమ్మెల్యే రాలేదు. nara lokesh గారే వచ్చి ఇప్పుడు మాకు అన్ని ఏమేమి వచ్చినాయి అని అడిగారు. అన్నీ అందజేస్తున్నారు. టైంకి వచ్చేస్తున్నాయి మాకు.
తల్లికి వందనం కూడా మరి ఇద్దరికి పడ్డాయి అంటున్నారు. గతంలో ఎంతమంది పడ్డాయమ్మా?
ఒకళ్ళకే సార్, ఒక అమ్మాయికే పడ్డాయి. ఇప్పుడు ఇద్దరికి వేశారు.
ఎవరైనా ఇంతకుముందే ఈ విధంగా ఎవరైనా రాజకీయ నాయకులు వచ్చి మీ దగ్గరికి అడిగారా గెలిచిన తర్వాత?
లేదు.
ఫోటో కూడా దిగినట్టున్నారుగా.
ఆ!
ఓకే, ఇదే ఫస్ట్ టైమా?
ఇదే మొదటి, ఇదే ఫస్ట్ టైం. ఆ!
ఎట్లా మాట్లాడుతున్నారు ఆయన మాట్లాడే విధానం కావచ్చు, ఎలా అనిపిస్తుంది?
బానే మాట్లాడుతున్నారు.
అంటే ఏమైనా గర్వం కానీ ఇట్లా ఏమైనా, అంటే పేదవాళ్ళ దగ్గర రారు కదా,
ఏం లేదు. నార్మల్‌గానే మాట్లాడుతున్నారు.
మీ ఎమ్మెల్యే కదా ఆయన, సో తెలుసా ఆ విషయం? ఎలా పనిచేస్తున్నారు ఆయన ఎమ్మెల్యేగా?
బానే పనిచేస్తుంది.
బాగానే పనిచేస్తున్నారా?
అమ్మా,
నువ్వు నూరేళ్ళు చల్లగా ఉండాలి నాన్న. ఎందుకంటే నీ యొక్క ఇది ప్రభుత్వం కూడా నూరేళ్ళు ఉండాలా.
మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి.
ఎందుకంటే నువ్వు తక్కువ పింఛను 4000 చూస్తావు. అన్ని కూడా రేషన్ కూడా ఇంటికి వస్తుంది. నీ ప్రభుత్వం నూరేళ్ళు చల్లగా ఉండాలి.
మీ ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉండాలి.
నువ్వు ఇచ్చిన
ఫోన్ చేస్తే జాగ్రత్త గురించి పెట్టారు. రిజిస్ట్రేషన్ అయిపోయింది కదా, అంతా అయిపోయింది కదా. ఇదిగో తల్లి, ఇది ఒకసారి తీసుకో నా మాట తీసుకో. చెప్పు.
మేమే రాలేదు.
మీ పర్లేదు, రెండు తీసుకుంటాను నేను. చెప్పు.
నువ్వు మట్టి చల్లగా ఉంటే మేము చల్లగా ఉంటాం.
అవును, మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి తల్లి.
ఎప్పుడు కూడా నీకే మా దీవెనలు.
చేస్తాను తల్లి, ఉంటాను ఉంటాను.
చల్లగా ఉంది తల్లి. అయ్యా, ఆరోగ్యాన్ని జాగ్రత్త. ఏనానా?
మీ అమ్మాయి పరిగెత్తిస్తుంది రోజు నన్ను. బ్రహ్మని ఎక్సర్సైజ్ చెప్తే ఫోన్ చేసి ఉండు, వైన్ చేస్తుంది. ఉంటానమ్మా, వెళ్ళొస్తా తల్లి, ఉంటాను.
తల్లికి వందనం వచ్చిందా? చంద్రబాబు నాయుడు గారు మీకందరికీ, మీ అమ్మ వాళ్ళకందరికీ తల్లికి వందనం వేసి మీరు చదువుకునేటట్టు మీ బుక్స్ అన్ని బాగున్నాయా? మీకు అందరికీ వేశారు కదా చంద్రబాబు నాయుడు గారు. మీ అందరి భవిష్యత్తు చూసి మనలందరినీ ముందుకు తీసుకుపోతున్నారని చెప్పారా మీ అమ్మళ్ళు? మమ్మీ వాళ్ళు సంతోషంగా ఉన్నారా తల్లికి వందనం వచ్చిందని? స్కూల్లో ఫుడ్ బాగుందా? బ్యాగ్స్, బుక్స్, పెన్సిల్స్ బాగున్నాయా? ఓకే, బాయ్. బాగా చదువుకోండి, సరేనా? లేవన్నా?